Pawan Kalyan, Mahesh Babu ఇద్దరి మధ్య ఇప్పుడు కామన్ పాయింట్ వెతుకుతున్నారు ఆడియన్స్. ఇద్దరూ సేమ్ టు సేమ్ ఒకేలా చేస్తున్నారని చెప్పుకుంటున్నారు. సినిమాల స్టార్టింగ్ విషయంలోనూ సేమ్ స్ట్రాటజీ కనిపిస్తోందా? ఇప్పుడు ఫిల్మీ సర్కిల్స్ లో ఇదో ఇంట్రెస్టింగ్ డిస్కషన్.
హరిహర వీరమల్లు సినిమా ముందు మొదలవుతుందా? ఓజీని స్టార్ట్ చేస్తారా? పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ని అమితంగా ఊరిస్తోన్న విషయం ఇది. దీంతోపాటు సమానంగా క్యూరియాసిటీ రేకెత్తిస్తోన్న మరో విషయం, పవన్ సినిమాల షూటింగ్ హైదరాబాదులో ఉంటుందా, విజయవాడలో ఉంటుందా? ఇక్కడ ఆల్రెడీ వేసిన సెట్స్లో షూట్ చేస్తారా, ఇలాంటి సెట్సే అక్కడ ఏర్పాటు చేస్తారా అన్నది. నిన్నటిదాకా సెల్ఫ్గా జరిగిన ఈ డిస్కషన్ని ఇప్పుడు మహేష్తో ముడిపెడుతున్నారు హార్డ్ కోర్ ఫ్యాన్స్. పవర్ స్టార్కి సూపర్ స్టార్కి మధ్య వండర్ఫుల్ పోలికుందని చెప్పుకుంటున్నారు. అందులోనూ ఇద్దరూ ఒకే రకంగా బిహేవ్ చేస్తున్న తీరు గురించి ఇష్టంగా మాట్లాడుకుంటున్నారు. రీసెంట్గా తన మూవీ మేకర్స్ని కలిసి పిక్స్ పెట్టారు పవన్ కళ్యాణ్. అటు మహేష్ ముఫాసా ట్రైలర్ని షేర్ చేసుకున్నారు. చేయాల్సిన సినిమాలు కాస్త ఆలస్యమవుతున్నా ఫ్యాన్స్ కోసం అప్పుడప్పుడు ఇలాంటివి షేర్ చేస్తూ మా హీరోలు సూపర్ అనిపించుకుంటున్నారు ఇద్దరు. పవన్ కళ్యాణ్ ఏపీలో బిజీగా ఉంటే మహేష్ మేకోవర్లో బిజీగా ఉన్నారు. ఇద్దరూ చేయాల్సిన సినిమాలు కళ్ల ముందే ఉన్నాయి. కాకపోతే పవన్ సినిమాల విషయంలో సిగ్నల్ ఆయన్నుంచే రావాలి. మహేష్ మూవీస్ పరంగా జక్కన్న కమాన్ అనాలి. అదొక్కటే తేడా, మిగిలిందంతా సేమ్ టు సేమ్. ఏమంటారు, అంతేనా?